గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి. చాలా మందిలో ఇప్పుడు అంటే చిన్న లేకుండా పెద్ద లేకుండా ప్రతి ఒక్కరికి వేధిస్తున్న సమస్య ఇది. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఒక మంచి హోమ్ రెమెడీతో మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, ఇది ఎలా యూజ్ అవుతుందో సార్ ద్వారానే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, gastric problem, కడుపు ఉబ్బరంగా ఉండడం, ఆ, చిన్నపిల్లలు యాక్చువల్లీ చిన్నపిల్లలు ఫస్ట్ ఏంటంటే పుట్టిన పిల్లల్లో కొంచెం అంటే ఫుడ్ వాళ్ళు సరిగ్గా తినకపోవడం వలన, ఒకవేళ ఎక్కువ తిన్నా కూడా ఉబ్బరంగా ఉండి వాళ్ళు బాగా ఏడుస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ మధ్య కాలంలో పెద్దవాళ్ళకు కూడా వస్తుంది ఈ ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లం రావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
ఆహ్, పెద్దవాళ్ళకొస్తే కనీసం చెప్పగలుగుతారు సార్. వాళ్ళు డాక్టర్‌ని కన్సల్ట్ చేసో, లేకపోతే ఇలా అవుతుందని చెప్పగలరు. పాపం పిల్లల్లో అది చెప్పలేరు. సో, అంటే వాళ్ళు ఆహ్, పొట్ట ఉబ్బరంగా అయిపోయి ఏడుస్తున్నారనంటే తల్లిదండ్రులు ఒకసారి గమనించుకొని వాళ్ళకి తెలుసు తెలిసిపోతుంది. బ ఆ బేబీ కండిషన్ ఏంటో అనేది. సో, ఆహ్, తెలియకపోతే పెడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళాలి. సో, ఇలా ఉబ్బరం వచ్చినప్పుడు మనకి చక్కగా పెద్దవాళ్ళలోనైనా, చిన్నవాళ్ళలోనైనా సో, ఆముదం బాగా పనిచేస్తుంది సార్. ఆముదం ఒక నాలుగు చుక్కలు మరిగించి బొడ్లో వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మసాజ్ చేస్తే గనక, మనకి చక్కగా ఈ బ్లోటింగ్ అంటాం, ఉబ్బసం అంటాం, కడుపు ఉబ్బరం ఇవన్నీ కూడా చక్కగా ఆహ్, తగ్గిపోతుంది. తగ్గుముఖం పడుతుంది. ఇది పెద్దవాళ్ళు, చంటి పిల్లలు, చిన్నవాళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అనంటే సార్ మనకి ఆహ్, ఇక్కడ ఆక్యుప్రెషర్ పాయింట్ ఉంటుందనమాట. మన ర్ వ్రిస్ట్‌కి అంటే ఇక్కడ మనం పల్స్ చూస్తాం కదా! యూజువల్లీ పల్స్ అక్కడి నుంచి ఒక జస్ట్ ఒక త్రీ ఫింగర్స్ అక్కడి నుంచి త్రీ ఫింగర్స్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ ఈ పాయింట్‌లో మనం ఇలా క్లాక్ వైస్‌లో ఒక థర్టీ సెకండ్స్ గనక మనం దీన్ని స్టిమ్యులేట్ చేస్తే ఈ ఏరియాలో బోత్ ఆహ్, హ్యాండ్స్‌కనమాట స్టిమ్యులేట్ చేస్తే within thirty seconds to one minute మీకు ఆ బ్లాటింగ్ అనేది రిలీఫ్ ఇవ్వడం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది చాలా మందికి పనిచేస్తుంది. ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. వాళ్ళకి వాళ్ళే చేసుకోలేకపోయినా ఎవరైనా సహాయం తీసుకొని కూడా తీ చేసుకోవచ్చు ఇది. అలాగే బొడ్లో ఆహ్, ఆముదం ఏదైతే ఉందో అది వేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఆహ్, ఇందులో మళ్ళీ ఇప్పుడు కొంతమందికి వాత దోష ఉంటుంది. కొంతమందికి పిత్త దోష ఉంటుంది. కొంతమందికి కఫ దోష ఉంటుంది సార్. సో, అలాంటి వాళ్ళకి స్పెషల్‌గా ఒకవేళ ఇలాంటి ఆహ్, యాసిడ్ రిఫ్లెక్స్ అవ్వచ్చు. ఆహ్, లేదంటే జీఈఆర్‌డి గాని, లేకపోతే ఇలాగ బ్లోటింగ్ ఇలాంటి ఇబ్బందులు పడినప్పుడు దాని నుంచి ఏం చే చేయొచ్చు అనంటే ఆహ్, బ్లాటింగ్‌కి ఆల్రెడీ ఇప్పుడు చెప్పుకున్నాం. అదొకటి చేయొచ్చు. ఆహ్, అలా కాకుండా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్ ఉంది అని అనుకుంటే చక్కగా ఆహ్, ఒక జింజర్ టీ లేదా అల్లం ముక్క ఒకటి చిన్నది కొంచెం నమిలితే అంటే ఫుడ్ కన్నా ముందు, ఫుడ్ తినే ఒక ఐదు నిమిషాల ముందు, ఒక పది నిమిషాల ముందో చిన్న అల్లం ముక్క కొంచెం ఉప్పులో ముంచి తింటే గనక మనకి అరు అరుగుదల బాగా జరిగి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అది తగ్గే అవకాశం ఉంది. ఇది కఫాదోషంలో ఉన్న వాళ్ళకి ఇంకా బాగా హెల్ప్ అవుతుంది. వాళ్ళు జింజర్ టీ కూడా తీసుకోవచ్చు యాక్చువల్లీ. డైలీ తీసుకుంటే కూడా కఫాదోషాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఆహ్, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్‌ని క్యూర్ చేస్తుందనమాట. అలానే ఇఫ్ మనం ఒకవేళ ఆహ్, వాత దోష వాళ్ళకున్నాం అనుకోండి, ఆముదాన్ని అట్‌లీస్ట్ కనీసం వారంలో ఒకసారైనా తీసుకుంటే మంచిది. ఆముదం నోట్లోకి తీసుకుంటే మన ప్రేగుల్లో ఉండే మలం అంతా క్లియర్ అయితే వాళ్ళకి కూడా వాతం పెయిన్స్ అంటే నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అవి కూడా తగ్గుతూ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కూడా తగ్గడానికి మనకి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకొకటి ఆహ్, మనకి ఇఫ్ పిత్త దోష ఉందనుకోండి సార్, వాళ్ళకి ఏంటి చేయొచ్చు అంటే వాము, ఆహ్, సోంపు ఇలాంటిది ఒకవేళ ఆహ్, పొద్దున్న పరగడుపులో సోంపు, ధనియాలు వేసిన వాటర్ తాగొచ్చు. లేదంటే వాము, సోంపు, జీలకర్ర ఈ మూడు ఆహ్, ఐదర్ వాత కఫ, పిత్త కఫ are like ఆహ్, ఆహ్, వాత, పిత్త, కఫ ఈ మూడు దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాము, జీలకర్ర, సోంపు ఈ మూడు వాడొచ్చు. ఆహ్, డైరెక్ట్‌గా తీసేసి డైరెక్ట్‌గా నమిలేసి మింగేస్తే గనక వితిన్ అంటే twenty one days or like thirty days అలా ఆహ్, ఫుడ్ తీసుకున్న తర్వాత ఈ మూడు కలిపి తింటే మూడు పూట్ల తింటే గనక చాలా మందిలో ఆ గ్యాస్ట్రిక్‌కి వాడే యాంటాసిడ్ టాబ్లెట్ ఏదైతే ఉందో అది తీసి చక్కగా పక్కన పెట్టేసి అది లేకుండా మెడిసిన్ ఫ్రీ లైఫ్ లీడ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇది యూస్ చేసుకోవచ్చు. ఈ ఈ ఈ- ఈ మూడు త్రీ టైప్స్ ఆఫ్ పీపుల్ కూడా ఆహ్, ఇది వాడుకోవచ్చు. అండ్ చెప్పాను కదా సార్ జింజర్ టీ అని, లేదంటే ఇప్పుడు వాత దోశ ఉన్న వాళ్ళు అశ్వగంధ కూడా వాడుకోవచ్చు. అంటే హాట్ వాటర్లో అశ్వగంధ మిక్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. సో ఇలాంటి టీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ మెయిన్గా మనం తీసుకునే ఆయిల్ మసాలా మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎక్కువ మసాలా ఫుడ్స్ అది తీసుకుంటే కూడా ఓవర్ హీట్ చేయడం అది కూడా జరుగుతుంది. అండ్ మన కుకింగ్ ఆయిల్ చాలా ఇంపార్టెంట్ సార్. కుకింగ్ ఆయిల్ ఇప్పుడు చాలామంది నాకు తెలిసినంత వరకు లైక్ సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నారు. సో అది యూస్ చేయకూడదు, రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేయకూడదు. ఆ, మనకి ప్రయారిటీ వైజ్ చూసుకుంటే సేఫెస్ట్ ఫస్ట్ గ్రే ఫస్ట్ పొజిషన్లో ఆలివ్ ఆయిల్ ఉంది. అది ఎఫోర్డ్ ఎఫోర్డ్ చేయలేము అనుకున్న టైంలో మనం నెక్స్ట్ వచ్చి కోకోనట్ ఆయిల్ వాడచ్చు. అఫ్కోర్స్ అంటే ఆహ్, కేరళ సైడ్ యూజ్ చేస్తారు. మన సైడ్ మనకు అలవాటు లేదు. మనం అది మేబీ నచ్చకపోవచ్చు, తినలేము కాబట్టి next option groundnut oil sir. పల్లీలు నూనె, గ్రౌండ్నట్ ఆయిల్ చక్కగా గానుగకెళ్ళి ఆడించే వాళ్ళు ఏదైనా ఉంటే కనుక ఆ నూనె తీసుకొని చక్కగా కుకింగ్ ఆయిల్కి వాడుకుంటే కనుక మనకి ఇలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేదంటే ఈ అరిగిపోయిన ఈ నొప్పులు, ఈ జాయింట్స్ అది ఆ ప్రాబ్లమ్స్ రాకుండా వాటికి లూబ్రికేషన్ కింద కూడా మనకి హెల్ప్ అవుతుంది ఈ కుకింగ్ ఆయిల్. ఎందుకంటే మనం తీసుకుంటాం, కన్జ్యూమ్ చేస్తాం కాబట్టి అది అక్కడ కూడా చేరి ఒక లూబ్రికేషన్లా పనిచేస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఈ గ్యాస్ట్రిక్ సమస్య నుంచి కూడా మనకి బయటపడేస్తుంది. ఆవు నెయ్యి తీసుకోవచ్చు, టూ స్పూన్స్ మిక్స్ చేసుకొని మీల్స్తో పాటు మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. సో ఇవి పాటించాల్సి ఉంటుంది. అండ్ లాస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే కుకింగ్ ఆయిల్కి నువ్వుల నూనె. ఇవన్నీ కుదరకపోతే లాస్ట్ ఆప్షన్లో నువ్వుల నూనె పెట్టుకోండి కుకింగ్కి. ఎందుకనంటే ఆ నువ్వుల నూనె కూడా సెట్ అయిన టెంపరేచర్ దాటితే అందులో ఉండే ఓలిక్ యాసిడ్, ఈ fats, saturated unsaturated fatty acids మీరు వినుంటారు కదా, ఈ ఇవి మన బాడీలోకి ఫ్యాట్ డిపాజిషన్స్ కింద అయిపోతుంటాయి. సో మళ్ళీ అదొకటి ఒబెసిటీ. సో ఇవన్నీ కూడా ఇబ్బందులు, హార్ట్ ప్రాబ్లమ్స్, మెయిన్గా హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఆ, కారణం ఇదే సార్. బయట స్ట్రీట్ ఫుడ్స్లో వాటిలో యూస్ చేసే ఆయిల్ మనకు తెలియదు. అండ్ ఈవెన్ మన ఇంట్లో వాడుకున్నా కూడా అంత కరెక్ట్గా మనం అంటే వాడట్లేదు కదా, సన్ఫ్లవర్ అవి వాడుతున్నాం కాబట్టి. సో అలాంటి ఇవి మనం ఆహ్, రెక్టిఫై చేసుకుంటే ఖచ్చితంగా మనం దీని నుంచి బయటపడొచ్చు సార్.
సార్, ఇప్పుడు యాక్చువల్లీ ఈ ప్రాబ్లమ్ నుంచి బయటడానికి ఇన్‌స్టాంట్‌గా ఐదు సెకండ్‌లో రిలీఫ్ ఇస్తది అని చెప్పేసి కొన్ని ప్రోడక్ట్‌లు వాడుతూ ఉంటారు. ఈ ప్రోడక్ట్‌ల వల్ల మన హెల్త్‌కి ఎలా ఏమైనా ప్రాబ్లమ్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఆ! సార్, అంటే ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు ఆహ్, మెడికల్ స్టోర్స్‌కి వెళ్ళి ఆహ్, ఆ ప్యాకెట్స్ తెచ్చుకొని వేసుకుంటున్నామో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అంటే ఏదో గోంగూర తిన్నాం, లేకపోతే ఇంకేదో తిన్నప్పుడు వెంటనే మనకి చాలా పెయిన్ వస్తుంది కదా! అలాంటప్పుడు ఇన్‌స్టంట్ రిలీఫ్‌కి అది తెచ్చుకుంటాం కదా! ఆహ్, దాని బదులు మన జీరా వాటర్ లేదంటే జీలకర్రో ఇప్పుడు చెప్పినట్టు వామో తీసుకుంటే కూడా చాలా ఇన్‌స్టంట్‌గా రిలీఫ్ వస్తుంది సార్. యాక్చువల్లీ తాంబూలం పద్ధతి ఇదివరకు మనం మీల్ తినగానే, మీల్స్ చేయగానే ఒక తాంబూలం వేసుకునే వెనుకున్న రీజన్ ఇదే. తిన్నది చక్కగా అరిగి అరుగుదల బావుండి మనకి ఇది అవ్వడానికి. అంటే మీరు గమనించొచ్చు, బయట వెళ్ళి ఎప్పుడైనా తిన్నప్పుడు సోంపు, స్వీట్ ఫెనల్ లేదా సోంపు తింటే కూడా చక్కగా within twelve minutes or ten మినిట్స్‌లో మనకి రిలీఫ్ రావడం మీరే గమనించుండొచ్చు. ఆర్ ఐదర్ ఆహ్, పాన్ వేసుకుంటారు కిల్లి వేసుకునేటప్పుడు. సో, ఎందుకు అనంటే మనకి ఇలా హెల్ప్ చేస్తాయి. సో, అవి యూజ్ చేసుకోవడం బెటర్, మనం ఏదో బయటకు వెళ్ళి స్టోర్ నుంచి తెచ్చుకునే కన్నా. అండ్ ఈవెన్ అందులో కూడా ఇప్పుడు మళ్ళీ జీరా ఇన్‌ఫ్యూజ్డ్ అని వచ్చినాయి. సో, జీలకర్ర ఇన్‌ఫ్యూజ్ చేసి చేస్తున్నారు. ఎందుకు అంటే అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి మనకి డైరెక్ట్‌గా దొరుకుతుంది కదా సార్. సో, ఇది తీసుకోవడం ఖచ్చితంగా వర్క్ అవుతుంది.
అంటే అది కాకుండా కూడా కొంచెం కెమికల్ కూడా కలుపుతున్నారు కదా సార్ దాంతో.
యెస్. యెస్. అందులో ప్రిజర్వేటివ్స్ కూడా ఉంటాయి మీరన్నట్టు.
హ్మ్.
అండ్ మళ్ళీ తిరిగి చూస్తే అది వచ్చేది మన ప్లాస్టిక్ సాచెట్స్ లేదంటే అల్యూమినియం ఫాయిల్ సాచెట్స్. సో, అవి కూడా మళ్ళీ ఇంటరాక్షన్ జరుగుతాయి. సో, అవి సేఫ్ కావు. ఇవి సేఫ్ సార్. నేచురల్‌గా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఐదు సెకండ్‌లో రిలీఫ్ ఇచ్చేదానికంటే మన ఇంట్లో దొరికే ఐటెమ్స్‌తోనే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ పోగొట్టుకోవచ్చని చెప్పి చాలా చక్కగా ఆహ్, చెప్పారు సార్. Thank you.